మ్యూజియం కాదే, లోపల అది లోపల ఉంది కదా, ఆ లోపలికి వెళ్ళాలి.
ఫ్రెండ్స్, ఇప్పుడు మేము కువైట్లోని historical village అనే ఒక ప్లేస్ ఉంది, ఆ ప్లేస్కి వెళ్తున్నాము.
మరి వెళ్తారో తెలియదు కానీ
historical village అంటే కువైట్లో ఒకప్పుడు ఎలా ఉండేవారు, పూర్వకాలం ఇల్లులు గట్రా ఎలా ఉండేవి అనేది ఒక సెట్ వేసి పెట్టారంట లోపల.
వెళ్ళకూడదు కదా, కానీ కడుతున్నారు దాన్ని.
ఆ ప్లేస్కి వెళ్తున్నాం మేము ఇప్పుడు. ఈ ప్లేస్ ఎక్కడ ఉందంటే కువైట్ బీచ్ పక్కన ఉంది, మాలియాలోని. మీకు సింపుల్గా చెప్పాలంటే కువైట్ పార్లమెంట్ ఉంది కదా, ఆ పార్లమెంట్ ఎదురుగా బీచ్ పక్కన ఉంటుంది, సముద్ర పక్కనే. చూడండి, ఇదైతే ఈ ప్రహరీ లోపలికి వెళ్తే మనం దాంట్లోకి వెళ్ళొచ్చు. ఈ ప్రహరీకి లోపలికి వెళ్ళాలంటే మనం ఎంట్రన్స్ దగ్గరికి వెళ్ళాలి. చూడండి, అది ఎంట్రన్స్ గేటు. చూడండి, కువైట్ రాజుగారు ఫోటో కూడా ఉంది అక్కడ, అరబీలో రాసి ఉంది ఇది.
చూసాను అంటే నీకా
అదే గేట్ అనమాట, మెయిన్ గేటు. దీని లోపల నుంచి వెళ్ళాలి. ఫ్రెండ్స్, ఇప్పుడు చూడండి, ఇది మనం గేట్ దగ్గరికి వచ్చాము. ఇది Kuwait historical village అంట. లోపల ఈ పూర్వకాలం సంబంధించినవన్నీ లోపల పెట్టారంట, అవి సెట్టింగ్ చేసి అవి చూడడానికి వెళ్దాం అనుకుంటున్నాం లోపలికి. మరి సెక్యూరిటీ వాడు ఏమంటాడో చూడాలి ఇప్పుడు. చూడండి, ఇదైతే కువైట్ పార్లమెంటు ఎదురుకుండా ఉంటుంది, సముద్ర పక్కనే, బీచ్ పక్కనే. ఇప్పుడైతే మేము లోపలికి వెళ్ళడానికి ట్రై చేస్తాము. మరి సెక్యూరిటీ వాడు పంపిస్తాడా లేదనేది చూడాలి.
ఎక్కడికి?
చూడండి, ఇప్పుడు అయితే దగ్గరికి వెళ్తున్నాము, గేట్ దగ్గరికి.
అందుకే ఇప్పుడు వచ్చేస్తాం మనం.
చూడండి, లోపల ఆల్రెడీ కొంచెం కనపడుతుంది లోపల ఏముంటుంది అనేది.
ఇప్పుడు అందుకే వచ్చాము అక్కడికి. కదా
చూడండి, హిస్టారికల్ ప్రదేశం అంటే ఇది.
అక్కడికి వెళ్ళిపోతాను.
అయితే కొంచెమే కనపడుతుంది బయటికి.
చలో
చూడండి, సెక్యూరిటీ కూడా అయితే అంటున్నాడు మమ్మల్ని లోపలికి వెళ్ళకూడదు అంటున్నాడు ఫ్రెండ్స్ని.
యా
ఎందుకంటే కువైట్ ఫ్యామిలీతో వస్తేనే లోపలికి పంపిస్తాడంట, లేదంటే సింగిల్గా వెళ్తే పంపడంట.
మరి ఇంకెలాగా
ఇప్పుడే సెక్యూరిటీని అడిగాం మేము, సింగిల్గా వెళ్తే లోపలికి పంపించరు, ఫ్యామిలీతోటి పిల్లలతోటి వెళ్తే లోపలికి ఎలా చేస్తాము, లేదంటే లోపలికి ఎలవడు not allowed అంటున్నాడు.
అంత దగ్గర వెళ్ళిపోతాం అలాగా అంటే ఇక్కడ లేదు
మరి ఇప్పుడు ఫ్యామిలీ ఎక్కడి నుంచి తీసుకురావాలో తెలియలేదు నాకు.
ఎక్కడ
<laughs> ఫ్రెండ్స్, మేమైతే నెక్స్ట్ టైం మళ్ళీ చూపిస్తాను లోపలికి వెళ్ళిన తర్వాత.
ఇక్కడ ఉన్నాయి ఇక్కడ బెంచీలు లేవు, మరి
ప్రస్తుతానికైతే మమ్మల్ని సెక్యూరిటీ వాడు లోపలికి పంపించట్లేదు.
బెంచీలు లేవు.
కాబట్టి లోపల ఎలా ఉంటుందంటే మీకు కువైట్లో ఒకప్పుడు ఎలా ఉండేవారు, ఇల్లులు గట్టా ఎలా ఉండేవి, షాపులు గట్టా ఎలా ఉండేవి అనేది మొత్తం సెట్ వేశారంట లోపల.
ఎక్కడ ఇక్కడ బెంచీలు లేవు మరి, బెంచీలు లేవు.
నేను నెక్స్ట్ టైము ఏదో విధంగా లోపలికి వెళ్ళి మీకు చూపిస్తానికి ట్రై చేస్తాను.
అందరు రావాలి ఇక్కడ, ఎప్పుడు ఇది అవునా?
ప్రస్తుతానికైతే ఈ బయటే చూడండి, బీచ్ పక్కనే.
అందరు రావాలి.
ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే మీకు వెంటనే లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.
వేరే కూర్చున్నావు.